అందరికీ శుభోదయం, అందరికీ హ్యాపీ సండే అనమాట. సండే స్పెషల్ మేమైతే బీఫ్ తింటామండి. మీరు తింటారా తింటారా అని అడగొచ్చు, మేము పక్కా తింటాం. ఏదన్నా చెప్పాలి కదా, మళ్ళీ దాన్ని వేరు వేరు చేసి అంటాం ఎందుకండి, మొహం మీదే చెప్తున్నాం. ఒక్కొక్కరు ఫిష్ తింటారు, ఒక్కొక్కరు చాలా వాళ్ళకి నచ్చింది వాళ్ళు తింటారు, మాకు నచ్చింది మేము తింటున్నాం. ఆ కర్రీ ప్రాసెస్ అయితే మా అమ్మ చేసిద్దండి. అలానే ఇలా మా పెళ్ళి యానివర్సరీ అనమాట. మా పెళ్ళి యానివర్సరీ అని ఇంకా చేసుకోవట్లేదు, ఇంకా అందరం ఒకసారి ఉంటే చేసుకునే వాళ్ళం. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ చేయడం ఎందుకని, పోయినసారి కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నాం, అందుకని చేసుకోవట్లేదు. మటన్ కర్రీ అలానే వైట్ రైస్ అయితే చేస్తామండి. ఇంకే విధంగా మా స్టైల్లో చేస్తాం అనేది చూసేయండి సండే స్పెషల్. ఇది వచ్చేసి బీఫ్ అనమాట. మేము ఇదే తింటాం. మామూలుగా మా అచ్చ భాషలో చెప్తే ఇంకా కామెంట్స్ పెడతారండి. కొంతమంది మటన్ తింటారు, కొంతమంది ఫిష్, కొంతమంది అలానే చికెన్ అవన్నీ తింటారు. మేమైతే మాత్రం ఇదే తింటామండి. చికెన్ తింటే బాగోట్లేదు, అది కాక రోగాలు వస్తాయని చెప్పేసి బీఫ్ తింటాం. మా సైడ్ అందరూ ఇదే తింటారండి. దీనికోసం అయితే బల్లెకురవ అయితే మా ఊర్లో మాత్రం రెండింటి కాడ నుంచి వెళ్తారండి. అర్ధరాత్రి రెండింటి కాడ నుంచి మార్నింగ్ 8-9 లోపు అయిపోద్ది. 8-9 దాకా కూడా కాదండి, 6 లోపు, 6-5లో అయిపోద్ది అనమాట. దీనికోసం అంతమంది వెళ్తూ ఉంటారు. దీంట్లో ఒకసారి సాల్ట్ పసుపు వేసుకొని కలిపేసేసుకొని ఇంక గ్యాస్ మీద అయితే మాత్రం పెట్టేసుకోవాలన్నమాట. మా అన్నయ్య చేసే పనిలో ఎలాగుంటాయో మీకు చెప్పాలి కదండి. గ్యాస్ నిండా పొంగిస్తాడు ఏ వంట చేసినా కానీ. ఇది అదిగా సండే కదా, ఇంక ఇది ఆవులు పెట్టేసి ఇల్లు తుడిచేసి అలానే ఇంకా ఇల్లు కూడా తుడిసేయాలన్నమాట. త్వర త్వరగా అయితే పనులన్నీ అయితే చేసేసుకోవాలి. మన బీఫ్ అయితే మామూలుగా పచ్చి మాంసం అయితే మొత్తం అయితే ఉడికిపోయిందండి. ఇంక దీంట్లో అది తీసిందే ఒక బాండీలో అయితే తీసేసుకోవాలన్నమాట. ఇంకా ఇలా అంటున్నానని ఏమనుకోవద్దండి, మొహమాటం లేకుండా చెప్పాలి. మనం ఏది తిన్నా కానీ దొంగలా తినకూడదు, ఎందుకంటే మనం సంపాదించుకొని తినేది కాబట్టి, మనం ఒకరి మీద ఆధారపడట్లేదు కాబట్టి ఏదైనా నేను అలానే చెప్తాను. ఎందుకంటే ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు, మాకు నచ్చింది మేము తింటాం. ఇది వచ్చేసి ఇచ్చరు అంటారంట, నాకు తెలియదు. మా మమ్మీ అంటుంది, ఒక పక్క అది ఉడుకుతుంది, మా అమ్మాయి గోధుమ పిండి మీద ప్రయోగాలు చేస్తుందండి, తిందాం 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 అని చెప్పేసి. ఇంకా అదేవిధంగా మరో పక్క అయితే ఆయిల్ కూడా బాగా హీట్ అయిందనమాట. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అవన్నీ వేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. మా అమ్మ ఏమో మార్నింగ్ ఉప్మా చేసుకుందాం అంది. ఉప్మా వేడి తినకూడదు, నేను బాగా ఉప్మా ఎందుకు ఒకసారి రైస్ వండుకుందాం సరిపోద్ది అన్నాడు. ఇంకా ఉప్మాలో కోసిన ఎందుకలేమో అలా ఉంటాం. ఇంకా ఎట్టో మనం కర్రీ చేస్తున్నాం కదా, కర్రీలోకి ఎలాగో కట్ చేయాలి కదా, అందుకని చెప్పేసి కర్రీలో నెయ్యి ఒకసారి సరిపోద్దని చెప్పేసరికి కర్రీలో అయితే వేసిందండి. ఓ పక్క అయితే మా మమ్మీ అయితే ఎలా చేసిందంటే చికెన్లోనే, చికెన్ వస్తుంది బీఫ్లోనే ఉడకబెట్టాం కదా ముక్కలు, ఈ ముక్కలోని మా అమ్మ సాంబారు, కారం అలానే సాల్ట్ వేస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది అలా కర్రీలు అయితే మాత్రం. మా అమ్మ చేసే కర్రీ అంటే మసాలా లేకుండా అయినా తింటాడు. నన్ను అలాగే చేయమంటాడు, నాకేం సేమ్ అలానే చేయటం రాదండి. మా అమ్మ అంత బాగా చేసిద్ది, ఇంకా నాకేమో అలా చేయటం రాదు మమ్మీలాగా.
ఎందుకంటే మా అమ్మ అన్నీ వాటిలోని వేసి ఇంకా తాలింపులో వేసినప్పుడు కాసేపు మగ్గనిచ్చిద్ది అనమాట. మగ్గనిస్తే టేస్ట్ వస్తుంది, అందుకని చెప్పేసి మా అమ్మ ఆ విధంగా చేసిద్దండి. ఇంకా కరివేపాకు కూడా వేసి కలదిప్పేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా అయితే మాత్రం ఫైన్గా ఫ్రై అయితే ఇంకా మనం బీఫ్ ముక్కలు అయితే వేసేసుకోవచ్చు. ఇంక పద్దాకలు ఇది అన్నానని నెగిటివ్గా ఇది చేయకాకండి, నాకు ఎందుకో మీరు ఇలాగే అంటారేమో అనుకుంటా ఉన్నాను. ఇంకా ఎవరిష్టం వాళ్ళది, ఇంక ప్లీజ్ ఇంకా అలా వదిలేసేయండి. ఈ వీడియో మీరు ఫుల్ వరకు చూడండి, సరేనా? ఇంక అది కాక మా మ్యారేజ్ డే కదా, సండేనే వచ్చింది, మాకు కలిసి వచ్చింది అనమాట బీఫ్ కర్రీ అయితే వండటం అయితే. బాగా మా పెళ్ళి స్పెషల్ ఏంటంటే ఇదిగో అందరు కర్రీ తినేసేయండి అని అంటున్నాడు. ఇంకా బావ కూడా ఇక్కడ పనికి వెళ్తున్నాడండి, అందుకే వీడియోలు అంతగా కనిపించట్లేదు. లేకపోతే బావ కూడా మాట్లాడేవాడే. ఇక్కడికొచ్చిన కాడ నుంచి బావకైతే మాత్రం ఒక్క నాగాలేదండి, ఫుల్ డే వర్క్ అనమాట. పనికి అయితే వెళ్తూ ఉన్నాడు. మా అమ్మ అలానే మా అన్నయ్య అలానే బావ వెళ్తూ ఉన్నారు. నేనేమో పిల్లల్ని పట్టుకొని నేను మా నాయనమ్మ ఇంటికాడనే. ఇంకా మనం ముక్కలకి పట్టించుకున్న కారం, పసుపు, సాల్ట్ ఇంకా అవి ఉంటాయి కదండి, అది మొత్తం వచ్చేసి కర్రీలో వేసుకోవాలా. మా సైడ్ అయితే మాత్రం ఈ ముక్కలు అయితే ఉడకబెట్టిన తెగ తింటారండి మాకెళ్ళి అయితే. ఈ బీఫ్ అయితే ఉడకబెట్టిన ముక్కలు బలం అంటారు, అందుకని చెప్పేసి తెగ తింటారు. నచ్చిన వాళ్ళు తింటారు. బావ అయితే కర్రీ తప్ప విడిగా ముక్క కూడా ముట్టడండి ఇట్లా అయితే మాత్రం. నేను చూస్తా ఉన్నా కదా పెళ్ళైన కాడి నుంచి, బావ ఉడకబెట్టిన ముక్క ఒకటి ఇస్తాను, మా అన్నయ్య తింటాడు అంటే సో మా ఇంట్లో అందరూ తింటాము. కానీ నేను పెళ్ళైన కాడి నుంచి మానేసాను అండి, ఇంకా అలా అయితే తినను. ఇంకా బావకైతే అన్నం అయితే పెట్టేస్తున్నాను అనమాట. బావ అన్నం అయితే తింటా ఉన్నాడు. నేనేమో ఇంకా ఉడకబెట్టిన ముక్కలు ఉండే కదండి, అవి అయితే తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఏం ఫ్రై, బీఫ్ ఫ్రై అనమాట. <laughs> అంటే మాకెళ్ళి తెలియక కొందరు మటన్ మటన్ అంటారు దీన్నే, అంటే మామూలుగా వచ్చి రాని ఇంగ్లీష్ అనమాట. మేము కూడా మొన్నటిదాకా అంతే అన్నాము. ఇంకా ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను, ఎందుకంటే నేను కర్రీ తినకూడదు అంటే దాంట్లో ఎక్కువ కారం ఉంటుంది, అమ్మాయికి కొంచెం బాగాలేదు, కారం తగలకూడదు అని చెప్పారు. అందుకని చెప్పేసి పత్యం ఉండాలని చెప్పేసి కొంచెం మనం ఫ్రై చేసుకొని దాంట్లో పసుపు, కొంచెం ఉప్పు, కారంతో అయితే లైట్గా కారంతో అయితే ఫ్రై చేసుకోవాలి, మరింత కారం కూడా వేయకుండా అయితే. ఇంకా మనం ఒక బాండి అయితే పెట్టేసుకొని దాన్ని అంటే ఫ్రై సరిపడంత ఆయిల్ వేసుకోవాలా. ఇందాక గ్యాస్ చూసారు కదండి, చండాలంగా ఉంది. ఇప్పుడైతే మొత్తం తుడిసేసామన్నమాట. ఎందుకంటే వంట అయిపోయినాక ఒకసారి తుడుచుకోవచ్చు. మమ్మీ ఏంది నేను చేసుకోనేమోనని ఒకసారి మొత్తం తుడిచేసింది. ఇల్లు తుడిచేసి అలానే గ్యాస్ మొత్తం తుడిసాము. వీడియో తీయాలనుకుంటున్నాం కానీ మా అమ్మాయి బావేమో సాలిపోయి పడుకుంటాడు, ఫోన్ పట్టుకోవడానికి నేనేమో అమ్మాయి ఉండిద్ది, అమ్మాయి ఇంట్లో పని అదే సరిపోయిద్దండి. ట్రైపోడ్ తెచ్చుకోవాలనుకున్నాను కానీ అది ఇంటికాడే మర్చిపోయాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కినాక అది టమాటాలు వస్తున్నాయి ఏంది, చిన్నులపాయ, అల్లం, కొబ్బరి అంటే మామూలుగా మిక్సీ పట్టిన దాంట్లో కొంచెం తీసానండి కర్రీలోకి తీసినప్పుడే. దాన్ని అయితే ఆయిల్ వేసుకొని బాగా పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకొని మనం ముక్కలను కూడా ఉడకబెట్టిన ముక్కలను కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. వాటిని అయితే ఫ్రై చేసేసుకున్నాక దాంట్లోకి తగినంత సాల్ట్ ముందుగానే వేసుకొని ముక్కల్లో ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే ముక్కలకి అంతా ఫ్రై అయినాక వేస్తే పట్టదనమాట. దీంట్లో నేనైతే సాంబార్ వేసుకుంటున్నాను. సాంబారు ఎక్కువ వేసుకొని కారం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే ధనియాలు, జీలకర్ర, చిన్నులపాయ అంటే మామూలుగా అన్నీ వేసి సాంబార్ కదండి కొట్టేది. ఇంకా సాంబార్లోని నేను ఏ స్పైసెస్ యాడ్ చేయను అనమాట విడిగా కర్రీలోకి అయితే. ఇంక ఈ విధంగా పసుపు అవన్నీ అయితే వేసేసుకున్న తర్వాత మొత్తం ముక్కలు కట్టేటట్టుగా ముక్కలకి పట్టేటట్టుగా కలిపేసుకొని ఇంకా మిగతా మసాలా ఉంది కదండి అది కూడా ఇప్పుడైతే వేసుకొని ముక్కల్లో బాగా వేగనీయాల. అంటే ఎంత వేగితే అంత రుచి అనమాట ఫ్రైకి. నేను చేస్తుంటే బావకైతే నోరు ఊరిపోతుంది అనమాట అండి. ఇంకా దీంట్లోకైతే మాత్రం ముందుగానే కొంచెం కారం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు అని చెప్పా కదండి. ఈ కారంతోనే సరిపెట్టేసుకోవాలా. ఇంకా ఎందుకు తినకూడదు అనేది తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చూతాను. ఇంక ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ముక్క అయితే కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన దాకా అయితే చాలా బాగుంటుంది అనమాట. మరింత చేయాలనుకుంటే ఫ్రై అయితే మనకు రాదు, కొంచెం చేయాలనుకుంటే చాలా బాగా కుదురుద్ది. ఇది నా ఒక్కదానికేనమాట అండి. ఇంకా టేస్ట్ ఎలా ఉండిద్దో చూద్దాం. నేనే చేసుకున్నాను స్వయంగా నా చేతులతో నేనే తినడానికి. ఇంకా అమ్మకి పెట్టేసాను, అలానే బావ కూడా తిన్నాడు. బావకి కొంచెం వేసాను. ఫ్రై అయితే నాకు చాలా బాగా నచ్చింది అంటున్నాడు. ఇంకా వేడి వేడి అన్నంలో మన బీఫ్ ఫ్రై చేసుకుని తింటే ఏ విధంగా ఉండిద్దో చూద్దాం. వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కానీ ఎక్కువ గాలి తోలుతుందండి. ఇంకా ఈ ఫ్రై అయితే వేడి వేడిగా తింటుంటే నాకు టేస్ట్ అయితే చేయడానికి చాలా బాగుంది. కాకపోతే కాలుతా ఉంది, అందుకని చెప్పేసి రైస్ తింటున్నాను. చూసారు కదండి, అంతగా కారం కూడా వేసుకోలేదు. ఫ్రై అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా బావ అయితే నాకు మరీ మరీ నచ్చింది అన్నాడు. మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి తినేవాళ్ళు.
ఈ ఊర్లోని పిల్ల.
మా ఊర్లోనా? మా ఊర్లో రబ్బా. ఏం మాత్రం కట్నం?
70 ఉంగరం.
చైనా?
70,000 ఉంగరం.
చైనా?
చైన్ లేదు, ఏం లేదు. అంటే వాళ్ళ నాన్న మొన్న ఒక సంవత్సరం క్రితం చనిపోయిండు.
అయ్యో.
ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు, ఈ పిల్ల లాస్ట్ పిల్ల. ఈ పిల్ల తర్వాత ఇంకొక మగ పిల్లగాడు ఉన్నాడు.
ఆహా.
అన్నీ చూసింది కానీ బుడ్డ ఏం లేదు. అందుకని చేసుకుంటా అడగన్నాడు.
చేసుకుంటా అన్నాడా లేదంటే ఏమి ఏం తిడుతున్నాడు?
చేసుకుంటా.
ఆ?
ఆ చేసుకుంటాము అడగండి అన్నాడు.
మా వదిన మాతో మాట్లాడుతున్నాడు, అనుష వదినతో.
చెప్పలేదు.
ప్రశాంతంగా ఉందండి సాయంత్రం అయ్యేలకే.
అంటే
మటన్ ఫ్రై అంటే బీఫ్ ఫ్రై అలానే బీఫ్ కర్రీ అయితే చేసుకొని తిన్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏం చేస్తున్నాం?
<laughs> పూలు చేసుకుంటున్నాం.
పూలు కోసుకో. సరేనండి, ఇంకా స్పెషల్ ఏం లేదో ఉండదు అనుకుంటున్నాం కానీ ఇంకెందుకులే ఆగిపోతుంది. ఎందుకంటే మా ఊర్లో ఒక సాడ్ న్యూస్ అనమాట. అంటే ఎవరో చనిపోయారంట, అందుకని చెప్పేసి అయితే మనం స్పెషల్ ఏం చేయట్లేదు. మార్నింగ్ చేసుకున్నాం కదా, ఇంక అందుకని చెప్పేసి ఏం చేయట్లేదండి. ఈ విధంగా అయితే ప్రస్తుతానికి అయితే ఉన్నాము. ఇంక బావేమో మా అనుషోదంతో మాట్లాడుతున్నాడు. అనుషోదన్ వాళ్ళది, మాది, అలానే నాని బావది, మా ముగ్గురిది ఒకే రోజు అనమాట పెళ్ళి రోజు. కాకపోతే వారాలు వారాలు కాదు సంవత్సరాలు తేడా అంతే. మాది అందరిది ఒకే రోజు. కానీ అందరం ఒకసారి ఉంటే బాగా గ్రాండ్గా జరుపుకునే వాళ్ళం. ఎవరికి వాళ్ళు కాడుకున్నాం కదండి. అయితే ముందు మీకు ఒక గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ రెండిట్లో ఒకటి వచ్చింది. మా దాంట్లో అయితే మాకు అర్థం కావట్లేదు అది గుడ్ బ్యాడ్ అనేది మీరే చెప్పాలండి. ముందు ముందు మంచి వీడియో వస్తుంది. ఇంకా ఈ మధ్య వీడియోస్ లేట్ అవ్వటం వల్ల రావట్లేదండి. ఇంకా అందుకని చెప్పేసి ముందు ముందు మీకు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి అన్నమాట. అవైతే మీకు చూపిస్తాను. ఇంకా దేని గురించి అనేది అయితే తర్వాత చెప్తాను. ఇప్పుడు చెప్తే అంతగా ఏముండదు, తర్వాత చెప్తే మీకు ఉండిద్ది. మేము ఒక మంచి నిర్ణయం తీసుకున్నామండి, అది కరెక్టా కాదా అని చెప్పేసి అయితే మీరే కామెంట్ చేయాలన్నమాట. కదండి. మాకెళ్ళైతే చల్లటి వాతావరణం నాకు చాలా బాగా నచ్చింది. అలాగే కాక సండే కదా, అమ్మాయిని లేపానండి. ఇప్పుడు దాకా నాతో ఆడుకున్నాను, సేపు ఆడుకొని మళ్ళీ నిద్ర సాలే తట్టుకుంటా లేచింది, తెగేడుస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే ఇంకా అమ్మాయిని అయితే నిద్రపుచ్చేసాను. బాగా వచ్చేసి అయితేనేమో అనుషోదంతో మాట్లాడుతున్నాడు. వాళ్ళ మరిది పెళ్ళి మేము అట్లా అనుకుంటున్నాం ఇట్లా అనుకుంటున్నాం, మీరు అందరూ మా కాడకు రావాలి, ఎప్పుడు రాలేదు కదా. మా అనుష వదిన దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదండి. మా రోజా వదిన దగ్గరికైనా 2-3 సార్లు వెళ్ళాము. అందుకని చెప్పేసి రమ్మని ఫోన్ చేసిందనమాట. అది ఇంకా విష కథ అయితే. ఇంకా మా వీడియోస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి, అందరు తినేదే కదా. కొంతమంది చూస్తూ ఉంటారు అది ఇది అని అంటూ ఉంటారు, కానీ మేము తినేది అది, మీరు తినేదాన్ని మేము చేయాలి, మేము తినేదాన్ని మీరు చేయనకూడదు. అంతా ఒకటే అనమాట. ఎవరికి నచ్చింది వాళ్ళది, నాకు నచ్చింది తినాలని లేదు, నీకు నచ్చింది నేను తినాలని లేదు. కాబట్టి ఇంకా ఆ విధంగా చేసుకున్నాను. అమ్మాయికి కొంచెం బాగాలేదని చెప్పేసి నేను కొంచెం ఫ్రై చేసుకుని తిన్నాను, కర్రీతో అయితే తినకుండా. ఇంక ఈ విధంగా అయితే ఉంది. మీరే కామెంట్ చేయాలండి మీరు అందరు ఎలా ఉన్నారు అని చెప్పేసి అయితే. మేమైతే ప్రస్తుతానికి పర్లేదు బాగానే ఉన్నాం అట్టట్ట. ఇంకా మీరు ఎలా, మీ అందరు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకేమన్నా ఇప్పుడు అలా ఏం లేదండి. ఇంకా మా బర్త్డేస్ ఇంకా ఈ సెలబ్రేషన్స్ అవి ఏం లేవన్నమాట. ఇంకా మధ్యలో ఏదన్నా ఉంటే పెడతా ఉంటాను. మా కొడుకు పుట్టినరోజు కూడా ఇంకెళ్ళకపోయాం అనమాట చిన్న కారణం వల్ల అయితే. మా పెళ్ళి యానివర్సరీ ఇది రెండోది, మా పెళ్ళి అయినాక రెండోది అనమాట. ఫస్ట్ది మమ్మీ వాళ్ళ ఇంటికాడ, సెకండ్ది మమ్మీ వాళ్ళ ఇంటికాడ జరుపుకున్నాం. ఈసారి జరుపుకోవట్లేదు, ముందే చెప్పాను కదా. చెప్పడానికి కూడా ఏం లేదు, వీడియో లెంత్ అయిపోతుంది. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని మరో మంచి వీడియోతో కలుసుకుందాం. Bye bye.